Hi gorgeous.
Hi D K, busy day, can't talk.
Oh, that's very good. నువ్వు బిజీగా ఉండడమే కావాలి, కానీ మీ ఫ్యాన్స్ కూడా కొంచెం టైం ఇవ్వాలి కదా.
Not now.
As Avanya Hotel chairman, I am commanding you. Come with me. Oh, I I beg you, please.
Just five minutes.
Oh, that's my child. Come. Come.
Good morning.
Mister Mahesh.
Yeah.
Our chef Anvita.
Hello.
This food has many flavors.
Hi, ma'am.
What a fantastic meal.
<laughs> Carry on.
Sure.
Please enjoy your meal.
Now you can meet our star chef.
That was a delicious meal. Can I take a selfie with you?
Thank you. Yeah, sure. Please come. Thank you.
Thank you.
Enjoy your meal.
Please.
Thank you.
Come. Ah, Mister Raghu Raidu, one of our great architect.
Hi.
You know that um, uh, Yes.
Tower of Light. Designed by Raghu Raidu. Everyone knows you.
Our star chef.
Of course, Anvita. మిమ్మల్ని ఎలాగైనా కలవాలని చెప్పి టూ వీక్స్ ముందే ఈ టేబుల్ రిజర్వ్ చేశాను.
That's sweet.
Why don't you join me for few minutes?
Um, actually today is
Anvita, please.
Please. మీ రెసిపీస్కి నేను చాలా పెద్ద ఫ్యాన్ని. బట్ మీ ఇంటర్వ్యూస్, మీ బ్లాగ్స్ చదివాక నేను మీకు పెద్ద ఫ్యాన్ అయిపోయాను. ఎస్పెషల్లీ మీరు స్టార్ షెఫ్ అయ్యాక ఇచ్చిన ఇంటర్వ్యూస్లో మీ జర్నీ, మీ ప్యాషన్, అసలు ఈ స్థాయికి రావడం wow, truly amazing. In fact ప్రతి రెసిపీని కొత్తగా చూపించాలని మీరు పడే తపన, మీరు చేసే రీసెర్చ్, మీ అమ్మగారి కోసం ఫస్ట్ టైం చేసిన పిజ్జా.
పిజ్జా మా అమ్మకు పెట్టింది. ఆ విషయం నేను ఏ ఇంటర్వ్యూస్, బ్లాగ్స్లో చెప్పలేదే. మా అమ్మ మిమ్మల్ని పంపించిందా?
యా, మీ అమ్మ మనం ఇలా కలిసి మాట్లాడుకుంటే బాగుంటుందని.
I'm so sorry. Actually నాకు పెళ్లి చేయాలనే ప్రయత్నంలో మా అమ్మ ఇలాంటివన్నీ చేస్తుంటుంది. పెళ్ళి, relationships, no, not for me. And I'm really sorry for the inconvenience. The bill is on me.
Government కి తలొగ్గి పని చేసేది మీరైతే, గవర్నమెంట్ ని నిలదీసి పని చేయించేది మేము.
The hero says, you are working under government, but we are making government work under us.
Oh my God, that's too deep.
Yes, very powerful.
Don't trouble the trouble. If you trouble the trouble, trouble troubles you. I'm not the trouble, I'm the truth.
Yay! Did you understand?
No, not at all.
No, but that's in English.
I don't have any idea.
Oh.
What did he say, Mom?
ఇది కూడా అర్థం అయిపోతే ఎలా?
Hi, Anita.
Hi.
It was fun. Thank you.
Sure, see you soon.
Jai Balayya.
Jai Balayya. Jai Balayya.
Bye.
We had a good time watching with your mom. <laughs> Bye.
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 How is your day dear?
నాకు ఆకలేస్తుంది, భోజనం పెట్టు.
ఇవాళ రెస్టారెంట్ విశేషాలేంటి?
ఏం లేవు.
కొత్తగా ఎవరినైనా కలిసావా?
ఆఖరికి రెస్టారెంట్కి కూడా పంపుతావా? ఏంటమ్మా ఇది? That's my work place.
ఇంకేం చేయమంటావు? ఇప్పటికీ పెళ్లి చేసుకోకపోతే మరి ఎప్పుడు చేసుకుంటావు?
ఎప్పటికీ చేసుకోను.
మళ్ళీ అదే మాట. అంటే పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎవరు సంతోషంగా లేరా?
నేనిప్పుడు ఇలా సంతోషంగానే ఉన్నా. అమ్మా కూర్చో. అమ్మా, నేను ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నా, నువ్వు ఎమోషనల్గా ఆలోచిస్తున్నావు. బయటున్న ప్రపంచాన్ని చూడు, కలిసి ఉండడానికి కూడా కష్టపడుతున్నారు. పెళ్లి చేసుకుని ఎవరు సంతోషంగా ఉన్నారు? నా కంట్రోల్లో ఉండే నా లైఫ్ని ఈ ప్రేమ, పెళ్లి, రిలేషన్షిప్స్ అంటూ నా చేయి జారే పరిస్థితి నాకొద్దు.
అంటే పెళ్లి చేసుకున్న వాళ్ళందరూ విడిపోతున్నారా?
నువ్వు విడిపోయావు కదా.
ఇప్పుడేమంటావు? లైఫ్ లాంగ్ ఇలాగే ఒంటరిగా ఉండిపోతానంటావా?
నువ్వు ఒంటరిగా బతికావు, నేను కూడా ఒంటరిగానే బతుకుతాను, బట్ వితౌట్ ఎనీ రిగ్రెట్స్.
ప్రతిదానికి నీ దగ్గర ఆన్సర్ ఉంది, కానీ నిన్ను కన్విన్స్ చేయడానికి మాత్రం నాకు టైం లేదు. మొన్నటి దాకా సంవత్సరాలు అన్నారు, ఇప్పుడు ఫైనల్ స్టేజ్ అంట, నెలలే మిగిలిన్నాయంటున్నారు. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావే? హే, అందరం ఎక్స్పైరీ డేట్తోనే వస్తామే, టైం దగ్గర పడుతుంది కదా, ఉన్న టైంని వేస్ట్ చేయకూడదు. లైట్ తీసుకో. మన బాలయ్య అన్నట్టు, if you trouble the trouble, trouble troubles you. ఉన్నన్నాళ్ళు నా అనుకునే చోట ఉండాలనిపిస్తుంది. నన్ను ఇండియా పంపించేవే.
Hello
Ma'am, you have a call from Kavya.
నేను బిజీగా ఉన్నాను, మళ్ళీ చేస్తానని చెప్పు.
I think it's urgent, ma'am.
ఏ బంగారం, నాకేం కాలేదే. నువ్వు అనుకున్నట్టు నేను ఒంటరిదాన్ని కాను. నాకు నువ్వున్నా, కానీ నీకు పోతున్న ప్రాణాన్ని పోనీయకుండా పట్టుకునే చెయ్యి ఒకటి కావాలన్వి. నువ్వు నమ్మిన తోడు నీకు దొరికినప్పుడు వెనకడుగు వేయొద్దు.
అమ్మా, అమ్మా, అమ్మా.
పడుకున్నానే, పోలేదు. Both are not same.
I'm I'm sorry for your loss Anvitha.
I miss her D K. Time తక్కువ ఉందని తెలుసు, కానీ ఇంత తక్కువ ఉందని అనుకోలేదు. అమ్మా ఇక్కడే ఉన్నట్టు అనిపిస్తుంది. అక్కడికి రావడానికి ఇంకొంచెం టైం పడుతుంది.
Of course I understand. నీకు కావాల్సినంత టైం తీసుకో.
Thank you D K, thanks for the call.
Take care.
త్వరగా ఇంటికి రావే, నీకోసం వెయిట్ చేస్తున్నాను. బోర్ కొడుతుందే. అన్వి, ఆకలేస్తుంది, ఐస్ క్రీమ్ తీసుకొస్తావా?
అమ్మలేని లోటు ఇలా ఉంటుందనుకోలేదు. లైఫ్ మొత్తం ఎంటీగా అనిపిస్తుంది. It's killing me every day.
ఇలా ఉంటుందనే అమ్మ ఆఖరి వరకు భయపడింది. మన అనుకునే మనిషి లేకపోతే లైఫ్ అంతా ఇలా ఒంటరిగానే ఉంటుంది అన్వి.
నువ్వు అనుకున్నట్టు నేను ఒంటరిదాన్ని కాను. నాకు నువ్వు ఉన్నావు, కానీ నీకు పోతున్న ప్రాణాన్ని పోనీయకుండా పట్టుకునే చెయ్యి ఒకటి కావాలన్వి.
ఇక్కడ
ఏంటే ఏదో ఇంపార్టెంట్ విషయం అన్నావు?
నేను తల్లి కావాలనుకుంటున్నా.
అంటే నువ్వు వేరే మినిట్, నీకు పెళ్లి మీద? వావ్, ఇది విషయం కాదే, విశేషం.
పెళ్ళేంటి? తల్లి కావడానికి ప్రెగ్నెంట్ కావాలి కానీ పెళ్ళెందుకు?
సారీ. వస్తాయి, ఆ కార్నర్ టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చుని మాట్లాడుకుందామా? ఇప్పుడు చెప్పవే, ఏదో చెప్తున్నావు.
కావ్య లిసన్, నాకొక తోడు కావాలి.
ఓకే,
కానీ ఆ తోడు పెళ్ళి హస్బెండే ఎందుకు అవ్వాలి? నా బేబీ అవ్వచ్చుగా.
ఏంటి అంటే ఇప్పుడు నువ్వు బేబీని అడాప్ట్ చేసుకుందాం అనుకుంటున్నావా?
కావ్య, నేను నమ్మి సంతోషంగా ఉన్న బంధం నాది మా అమ్మది మాత్రమే. అది మళ్ళీ అలానే పొందాలనుకుంటున్నా. నేను అమ్మకి తోడున్నట్టు, కీరు నీకు తోడున్నట్టు, నాకు నా baby. Life will be sorted.
Sorted ఏంటి నీ పొందా? పెళ్లి చేసుకోకుండా పిల్లల్ని కంటావా?
ఎగ్జాక్ట్లీ.
ఎగ్జాక్ట్లీ ఏంటే, బయట నీ గురించి ఎలా మాట్లాడుకుంటారో తెలుసా?
Kavya, two words, my life.
Okay okay okay, నువ్వు నాకు తెలుసు కాబట్టి నేను అర్థం చేసుకుంటాను. బట్ పెళ్ళిని బైపాస్ చేసావు ఓకే, కానీ కార్యానికైనా ఒక మగాడు కావాలి కదే.
There is a way.
ఎలా?
Miss Anvitha, status single, పెళ్ళొద్దు కానీ ప్రెగ్నెన్సీ కావాలి. It's legal అమ్మా, it's legal.
తెలుసు.
మీ కేసులో ఐవీఎఫ్ అవసరం లేదమ్మా.
డాక్టర్, ఐయుఐ కదా?
బాగా రీసెర్చ్ చేసి వచ్చారు. ఈ ప్రొసీజర్ ఏంటంటే అమ్మా, ఒక డోనర్ని తీసుకుంటాం, అతని దగ్గర నుంచి ఒక హెల్తీ స్పర్మ్ ఒకటి తీసుకొని ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ చేస్తాం.
ఓవ్యులేషన్ టైంలోనే ఇంజెక్ట్ చేయాలి కదా?
గూగుల్. ఇది మాత్రం డాక్టర్ల పర్యవేక్షణలోనే జరగాలమ్మా. మీరు అన్నిటికీ గూగుల్.
Sure doctor.
Thanks అమ్మా. ఆ తర్వాత సిక్స్ వీక్స్కి గుడ్ న్యూస్. మీకు ఫామ్ ఒకటి ఇస్తాను. ఇందులో ఏంటంటే బేబీ కలర్ ఎలా ఉండాలి, వెయిట్ ఎంత ఉండాలి, హైట్.
డాక్టర్, కలర్ పర్లేదు, ఫీచర్స్.
అమ్మా అమ్మా అమ్మ డీటెయిల్స్ అన్నీ ఇందులో ఉన్నాయి. ఆప్షన్స్ మీరు టిక్లు పెట్టి నాకు ఇస్తే సరిపోతుంది. ఇదో.
Thank you, welcome back.
Okay,
Thank you.
Madam, ఇంకెన్ని రోజులు ఈ మ్యాగజైన్స్ మేడం? అప్డేట్ అవ్వండి, టీవీలు పెట్టండి మేడం, లోపల టైం పట్టేస్తుంది.
పోనీ త్రీ డీ గ్లాసెస్ కావాలా?
మరీ మంచిది.
ఎక్స్క్యూజ్ మీ, అతను
Sperm donor ma'am.
Anvi, అక్కడ చూడు, వీళ్ళల్లో ఒకరే నీ బేబీకి బయాలజికల్ ఫాదర్.
డాక్టర్.
ఎస్ మా.
డోనర్ పర్సనల్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చా?
No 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 no, that's not legal అమ్మా. చట్టపరంగా దాత వివరాలు మీకు చెప్పం, మీ వివరాలు కూడా దాతకు చెప్పం. అది మీ మంచి కోసమే, ఫర్దర్ కాంప్లికేషన్స్ ఏవి ఉండకుండా ఉండటానికి. అయినా మీరు ఎందుకంత టెన్షన్ పడుతున్నారు? ఒకసారి అటు చూడండి. Good is not good enough నా పాలసీ. అన్ని మెడికల్ టెస్టులు దగ్గరుండి చేసి మీ రిక్వైర్మెంట్ తగ్గ డోనర్ని నేను తీసుకొస్తాను.
మెడికల్ టెస్ట్లు ఓకే, కానీ donor character, personality, family heredity.
టెస్టుల ద్వారా డోనర్ తాలూకా స్పర్మ్ క్వాలిటీని చెక్ చేయొచ్చు, కానీ స్పర్మ్ ద్వారా డోనర్ క్వాలిటీని చెక్ చేయటం not possible అమ్మా. అయినా గుణగణాలు చూడడానికి ఇదేమన్నా పెళ్ళా?
అంతకన్నా ఎక్కువ డాక్టర్.
అంటే ఎక్కడికి వెళ్ళినా ఇదే ప్రొసీజర్ అమ్మా.
But I can't take it for granted. ఈ విషయాలన్నీ తెలుసుకోవడం నాకు చాలా ఇంపార్టెంట్.
అన్వి.
కావ్య, నా రెసిపీస్కే నేను దగ్గరుండి ప్రతి ఇంగ్రీడియంట్ని సెలెక్ట్ చేస్తాను.
ఎస్.
అలాంటిది here it's my baby.
But ఎలా?
డాక్టర్, నా డోనర్ని నేనే తీసుకురావచ్చా?
అంటే నాతో పని లేకుండా మీలో మీరే అని.
No, that's not what I meant.
Oh,
నా డోనర్ని నాకు నేనుగా సెలెక్ట్ చేసుకుని ఇక్కడికి తీసుకుని రావచ్చా?
that's not illegal. You can do that. <laughs> You can.
Okay, I'll get back to you.
Okay అమ్మా, Okay.
Thanks.
Thank you.
Good. It's not good enough.
ఇప్పుడు డోనర్ని కూడా వెతుకుతావా?
అవును,
ఎలా వస్తాయి నీకు ఇలాంటి ఐడియాలు? బేబీ కావాలి కానీ పెళ్ళొద్దు, ఎలాంటి బేబీ కావాలో అలాంటి వాడిని వెతుక్కుని ప్రెగ్నెంట్ అయ్యి. This is crazy, insane, I mean amazing.
నేను అనుకున్నంత ఈజీ కాదే నచ్చిన డోనర్ దొరకడం.
నువ్వు వెతుకుతోంది మగాడిని, అందులో రైట్ పర్సన్ దొరకాలంటే కష్టమే. నువ్వేం అవుతున్నావు?
సారీ మేడం, మిమ్మల్ని చూసి నవ్వలేదండి. యాక్చువల్లీ లోపల ఒక పర్సన్ స్టాండప్ కామెడీ చేస్తున్నాడు, ఆ జోక్ గుర్తొచ్చి నవ్వానండి. సారీ.
మ్యారేజ్ అనేది ఇంజనీరింగ్ లాంటిది, చేయాలని ఇంట్రెస్ట్ ఎవరికి ఉండదు, కానీ అందరూ చేయాల్సిందే. What's up boys? Yeah yeah singles, single people make some noise. ఎందుకంత ఎక్సైట్ అవుతున్నావు బ్రో? ఏముందని సింగిల్ లైఫ్లో? మీరు న్యూలీ మ్యారీడా?
ఎస్,
తెలుస్తుంది. ఎలా కూర్చున్నారు చూడండి, అతుక్కుని, ఇంత కూడా గ్యాప్ లేదు వాళ్ళిద్దరి మధ్యలో. వాళ్ళు చూడండి టెన్ ఇయర్స్ మ్యారీడ్ ఎలా కూర్చున్నారు, పది మంది పడతారు ఆ గ్యాప్లో. ఎలా కలుసుకున్నారు మీ ఇద్దరు?
నేను వర్క్ చేసే ఆఫీస్లో మా హెచ్ఆర్.
నువ్వు వర్క్ చేసే ఆఫీస్లో తను మీ హెచ్ఆరా?
అవును,
హెచ్ఆర్ ఇంటర్వ్యూ తర్వాత జాబ్ రావడం విన్నా కానీ హెచ్ఆర్ఏ ఇంటికి రావడం ఫస్ట్ టైం వింటున్నా బ్రో. తన హెచ్ఆర్ ఇంటర్వ్యూ ఒకసారి ఇమాజిన్ చేసుకోండి. So where do you see yourself in five years? మీ ఒడిలో మేడం. ఎలా ఫిక్స్ అయ్యావు తనే అని?
Love at first sight.
Love at first సైటా?
అవును బ్రో.
సినిమాలు ఎక్కువ చూస్తావు నువ్వు? సినిమాల్లోనే కదా స్టార్ట్ అయింది ఇది లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అనేది. ప్రతి సినిమా అదే బ్రో. హీరోయిన్ అలా ఒక స్లో మోషన్లో కార్ దిగుతుంది, పక్కనే ఉన్న గుడ్డివాడిని రోడ్ క్రాస్ చేయిస్తుంది. ఇది చూసి హీరో ఫ్లాట్. ఆ గుడ్డివాడు కూడా షాక్లో ఉన్నాడు, నన్నెందుకు రోడ్ క్రాస్ చేస్తున్నారా? ఇందాకే ఇటు నుంచి క్రాస్ చేసి అటు వెళ్ళాను, ఇప్పుడు ఈ అక్క అటు నుంచి తీసుకొచ్చి మళ్ళీ ఇటు పడేసింది. పొద్దున కూకట్పల్లికి వెళ్దామని బయలుదేరా, ఇప్పుడు ఉప్పల్లో ఉన్నా. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంట. ప్రతి జనరేషన్లో లవ్ అనేది మారుతూ ఉంటుంది బ్రో. మన పేరెంట్స్ అండ్ గ్రాండ్ పేరెంట్స్ జనరేషన్లో అయితే చాలా మంది ఒకరినొకరు కలుసుకోలేదు, ఫోటోల్లో చూసి పెళ్లి చేసుకున్నారు. చాలా మంది ఒకరినొకరు ఫస్ట్ టైం చూసుకుంది పెళ్లి రోజు రాత్రే. అప్పుడు ఇంకా లవ్ ఎట్ ఫస్ట్ సైట్ లేదు, make love at first sight.
ఇక మన జనరేషన్కి అయితే లవ్ ఎట్ ఫస్ట్ సైట్ లేదు. మన simple love at every website. ఏది దొరికితే అది. టిండర్, వాట్సాప్, ఫేస్బుక్, స్నాప్చాట్, సార్ లాగా డెస్పరేట్ అయితే LinkedIn. Nobody knows what love is మన జనరేషన్లో. ఒక అబ్బాయికి అమ్మాయికి మధ్య అన్నీ అయిపోయాక ఇంకా ఏదైనా ఫీలింగ్స్ లాంటివి మిగిలుంటే మేబీ అదే ప్రేమేమో. Thank you very much. My name is Siddhu, Siddhu Polishetty. Thank you.
నిజం చెప్పి నవ్విస్తున్నాడు. Practical and smart, great combination.
Yeah, usually ఫనీగా ఉన్న వాళ్ళు చాలా షార్ప్ మైండ్ అంట.
True, looks like a potential donor. నేనెళ్ళి అడుగుతా.
హలో, ఏమని అడుగుతావు? ఎక్స్క్యూజ్ మీ ప్లీజ్, నాకు కొంచెం మీ స్పర్మ్.